రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ నిర్మాణాల తొలగింపులో అధికారులు జోరు కొనసాగిస్తున్నారు. తాజాగా సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్లో అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించారు. మల్కాపూర్లో చెరువులోనే బహుళ అంతస్తుల భవనాన్ని కొందరు కట్టినట్లు గ్రామస్తులు గుర్తించారు. ఈ మేరకు విషయాన్ని రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. గ్రామస్తుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. చెరువులో అక్రమ నిర్మాణం ఉండడంతో బాంబుల ద్వారా నేలమట్టం చేశారు. బాంబులు పేలిన నేపథ్యంలో శిథిలాలు ఎగిరిపడి ఇద్దరికి గాయాలయ్యాయి.
ఇది FTL area, 3 ఎకరాల 1 గుంటన్నర. ఈ సర్వే నెంబర్ వచ్చి 95. ఇక్కడ ఈ బిల్డింగ్ ఎప్పుడు కట్టిండ్రు కానీ ఇది మొత్తం FTL cover అయింది. ఆ FTL cover అయిన ఏరియా ఎంత ఉందంటే బిల్డింగ్ స్ట్రక్చర్ 250 స్క్వేర్ యార్డ్స్. సో దాన్ని మేము నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఇంటిమేట్ చేసి టైం ఇచ్చి ఇవాళ దాన్ని తీసేయడం, తొలగించడం జరిగింది. నీళ్ళతో లోపలికి ఏ వెహికల్ కూడా పర్మిషన్ లేదు, పోవడానికి రాదు. కాబట్టి బ్లాస్టింగ్ ద్వారా దాన్ని తొలగించడం జరిగింది. అంటే ఆయన కొంచెము హెవీ పర్సనాలిటీ, బ్లాస్టింగ్ సౌండ్కి భయపడి కింద పడ్డాడు. ఆయన ఇంజూర్ అయింది కొంచెము, తీసుకుపోయింది హాస్పిటల్కి. మంచిగా.
అక్రమ కట్టడాలు కూల్చివేసిన ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ, భవనం పేలుడుకు సంబంధించి అధికారులు ముందస్తు సమాచారం ఇచ్చారా?
అశ్విని, సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ పరిధిలోని ఈ మొత్తంగా సర్వే నెంబర్ 95లో అక్రమ కట్టడాలను ఈ స్థానిక రెవెన్యూ సిబ్బంది అలాగే పోలీస్ సిబ్బంది గుర్తించారు. అయితే ముందస్తుగానే నోటీసులు ఇచ్చినట్లు కూడా తహసీల్దార్ అనిత స్పష్టం చేశారు. మొత్తంగా ఈ 95 సర్వే నెంబర్లో దాదాపు 3 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమిగా గుర్తించినట్లు తహసీల్దార్ అయితే ప్రకటించారు. అయితే ఇక్కడ మొత్తంగా బహుళ అంతస్తుని పూర్తిగా చెరువులో నిర్మించారు. అయితే ఉదయం నుంచి కూడా ఈ భారీ బందోబస్తు నడుమ మొత్తంగా ఈ కూల్చివేతలు అయితే ప్రారంభానికి సిద్ధం చేశారు. అయితే ఈ భవనం నీటిలో ఉండటం వలన ఎటువంటి వాహనాలు లోపలికి వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి ఈ బాంబుల సహాయంతో ఈ మొత్తం నా బహుళ అంతస్తును నేలమట్టం చేశారు. ఈ నేలమట్టం చేసే సందర్భంలో అపశృతి చోటు చేస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఆ శిథిలాలు ఎగిరైతే హోంగార్డు గోపాల్ అనే వ్యక్తికి తగిలింది. అయితే ఆ వ్యక్తికి తగలడంతో అతను కింద పడిపోవడంతో తలకి తీవ్ర గాయాలయ్యాయి. అయితే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి ఆ గోపాల్ ను తరలించారు. అయితే మొత్తంగా ఈ FTL పరిధిలోని ఈ మల్కాపూర్ పెద్ద చెరువు అంటారు దీన్ని. అయితే ఈ పెద్ద చెరువులోని ఈ అక్రమ కట్టడాలను పోలీసు రెవెన్యూ సిబ్బంది సహాయంతో కూల్చివేశారు. మొత్తంగా ఈ 3 ఎకరాల పరిధిలో కొంత ఈ మొత్తంగా ఈ పర్యాటక ప్రాంతంగా ఓ వ్యక్తి దీన్ని సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ ఈ భూమి మొత్తాన్ని కూడా మరికొద్ది రోజుల్లోనే పూర్తిగా ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్టు కూడా రెవెన్యూ సిబ్బంది అయితే ఇప్పటికే ప్రకటన జారీ చేశారు. మొత్తంగా ఈ హైడ్రా ఏదైతే ఉందో ఈ సంగారెడ్డి జిల్లా పరిధిలోని అమీన్పూర్ లో గత 2 రోజుల క్రితం కూడా కొలతలు నిర్వహించారు. అంతకు ముందు కూడా భారీ ఎత్తున నిర్మించినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా శిథిలావస్థ తీసుకొచ్చారు. అతనికి మొత్తం హైడ్రా నుంచి బాహుబలి క్రేన్ తో దాదాపు 3 అంతస్తులు బహుళ అంతస్తులు బిల్డింగ్లు కూడా కూల్చివేశారు. ప్రస్తుతం అయితే ఆ సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ లో ఉన్నటువంటి ఈ 3 ఎకరాల భూమిని కూడా ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి అప్పగించినట్లు కూడా రెవెన్యూ సిబ్బంది అయితే చెప్తున్నారు. అదేవిధంగా మొత్తం సంగారెడ్డి జిల్లా పరిధిలోని ఏవైతే ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో దానిని అక్రమంగా ఎవరైతే వాటిని సర్వే నెంబర్లు మార్చుకుని మరి వినియోగించుకుంటున్నారో వారందరినీ కూడా స్వాధీనం చేసుకోవడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందని కూడా స్పష్టంగా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ కూల్చివేతలు అయితే పూర్తిగా ఈ నేలమట్టం చేశారు. ఆ నేలమట్టం అనంతరం పోలీస్ సిబ్బంది ఇక్కడి నుంచి వెళ్లిపోయిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మరికొద్ది రోజుల్లోనే మొత్తంగా ఈ పటాన్ చెరువు అలాగే సంగారెడ్డి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమాలను కూల్చివేయడానికి సంసిద్ధంగా ఉన్నట్టు కూడా ఈ రెవెన్యూ సిబ్బంది ఆ హైడ్రా అధికారులు కూడా ఇప్పటికే చెప్పారు. అదేవిధంగా సంగారెడ్డి అంటే హైదరాబాద్ కి అతి సమీపంలో ఉండటంతో ఈ భూమి ఏదైతే ఉందో ఆ భారీ రేట్లు కూడా ఉన్నాయి. అత్యధిక ధర పలకడంతో ఈ అక్రమార్కులు మొత్తం ఈ భూమి ఏదైతే ఆ విలేజ్ దూరంగా ఉందో దానిని కబ్జా చేసుకోవడానికి కూడా ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కొన్ని సర్వే నెంబర్లలో కూడా ఈ అక్రమ ప్రభుత్వ భూమిని అక్రమంగా చేసుకుని కొంత ప్లాట్లుగా చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే భవనాలు నిర్మించిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈ రెవెన్యూ సిబ్బంది మొత్తంగా గుర్తించి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. అదేవిధంగా ప్రస్తుతం అయితే ఈ భవనం పూర్తిగా నేలమట్టం చేశారు. ఆ శిథిలాలు అయితే ఈ స్థానిక చెరువులో పడిపోయి ఉన్నాయి. మొత్తంగా ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కట్టడాలను అయితే పూర్తిగా ధ్వంసం చేసి ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుంటుందని తహసీల్దార్ అనిత కూడా స్పష్టం చేశారు.
ధన్యవాదాలు రామకృష్ణ.
మాకు చెప్పాలి కదా, తర్వాత సంగతి. ఇది అన్యాయం. తెప్పిస్తున్నారు. మాకు చెప్పాలి కదా, తర్వాత సంగతి. ఇది అన్యాయం. తెప్పిస్తున్నారు. మాకు చెప్పాలి కదా, తర్వాత సంగతి. ఇది అన్యాయం.